ఉన్నదే ఒకటి కదా, అక్కకి ఏమన్నా అయితే పిల్లలు ఆగమవుతారని బాగా బాధపడుతుంది అనమాట. అన్ని అన్ని కష్టాలు మాకే పెడుతుండు ఆ దేవుడు, ఎందుకో మాకే తెలుస్తలేదు. ఒకదానికమ్మటి ఒకటి ప్రతి ఒక్కటి మాకే వస్తున్నాయి. అన్నిటికీ తట్టుకోవాలి, తప్పదు.
ఇంకా రేపు పేరు పేరున చెప్తున్నా, నాకంతా మంచిగా జరగాలని మీ నిండు మనసుతోటి బ్లెస్ చేయండి.
ఏదైంది చెప్తాం కదా, అందరైతే అట్లయితే అనుకోవద్దు. ఎందుకంటే ఎవరి పరిస్థితి వాళ్ళకే తెలిసి ఉంటుంది. మా ఇంట్లో బాధ అయితే మేము మీ అందరితోటి అయితే ప్రతి ఒక్కటి అయితే మేము షేర్ చేసుకుంటూనే ఉన్నాం. ఏ ఒక్కటి మేమైతే దాచుకోవట్లేము కదా. ఎవరు దయచేసి అట్లాంటి కామెంట్ అయితే పెట్టకండి, ఎవరు బ్యాడ్గా అనుకోవద్దు. ఇగో మీరు అందరు అడిగినారు అని చెప్పి అయితే ఈ వీడియో అయితే తీసినాం మేమైతే. మా బాధ అయితే ఇట్లున్నది. ఇంకా ఎక్కడికి పోవాలి, అక్కడనే చూపించుకోవాలా లేక వేరే వేరే హాస్పిటల్కి వెళ్ళాలా, ఏం చేయాలని అయితే ఆలోచించుకుంటున్నాం. మీకు కూడా ఎవరికైనా మంచిగా చూసే హాస్పిటలు ఉంటే మాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు.
అయితే చాలామంది కామెంట్ పెడుతున్నారు మీరు ప్రైవేట్.
ఇప్పుడైతే హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరు అడుగుతున్నారు కదా రాజేశ్వరి అక్కకైతే ఏమైంది, ఏమని చెప్పిర్రు అని అయితే అడుగుతున్నారు కదా, అందుకే అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాం. రాజేశ్వరి అక్కకైతే ఫస్ట్ అయితే నార్మల్గా అయితే ఫీవర్ వచ్చిందనమాట. నార్మల్గా ఫీవర్ వచ్చిందని చెప్పి ఇక్కడనే హాస్పిటల్కి అయితే వెళ్ళింది. వెళ్తే మందులు అయితే రాసిండు. ఆ తర్వాత 2-3 రోజులకైతే ఇక్కడ చిన్న చిన్నగా గడ్డల మాదిరి అయితే అయినాయి అని చెప్పి వేరే హాస్పిటల్కి వెళ్తే అక్కడైతే గ్లూకోజ్ పెట్టిరనమాట. గ్లూకోజ్ పెట్టిన తర్వాత మందులు రాసి అక్కడనే 2 రోజుల దాకా ఉండాలి అని చెప్తే అక్కడ ఉండలేము, పిల్లలు ఉన్నారు ఇంటి దగ్గర అని చెప్పి అయితే వచ్చిర్రు. వచ్చి అంటే అక్కడ గ్లూకోజ్ పెట్టినాక మంచిగా ఫ్రీ అయిపోయింది, మంచిగా అయింది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళా తెల్లారైతే ఎప్పట్లాగానే అయిపోయింది అనమాట. అట్లా అయిందని చెప్పి మళ్ళీ ఇక్కడికే మోత్కూరులోనే అయితే హాస్పిటల్కి వెళ్తే ఒక 4 రోజుల వరకు అయితే గ్లూకోజ్ బాటిల్స్ అయితే పెట్టిర్రు. జ్వరం అయితే తక్కువ అయిపోయింది, కానీ ఈ గడ్డలు అయితే అస్సలు తక్కువ అయితే లేవు. ఇవి ఇక్కడ గడ్డ కావడం వల్ల మొత్తం ఈ మెడ అయితే అటు ఇటు తిరగకుండా వాసి ఎక్కువ అయిపోయి మొత్తం నీరసం అయిపోయింది అనమాట. అయితే డాక్టర్ ఏమని చెప్పిండంటే ఇక్కడైతే కాదు, ఈ కాకపోతే నేను జ్వరానికి దీనికైతే చూస్తే కానీ ఈ గడ్డకు అయితే ఏం చూడలేను అని చెప్పి వేరే హాస్పిటల్కి రాస్తా అని చెప్పి అయితే 4 రోజులు గ్లూకోజులు పెట్టిన తర్వాత హాస్పిటల్కి అయితే వేరే దగ్గరికి అయితే రాసిచ్చిందనమాట. అయితే అక్కడికి వెళ్ళిర్రు.
అక్కడికి వెళ్ళిన తర్వాత మొన్న అక్కడికి హైదరాబాద్ హాస్పిటల్ అయితే నిన్న మొన్న పోయింది కదా, అక్కడికి అనమాట. ఫస్ట్ రోజు పోయిన రోజు ఓన్లీ టెస్టులకే తీసుకున్నారు. ఏమీ అయితే చెప్పలేదు, ఇదైంది అదైంది దీనికి సంబంధించింది అని అయితే ఏం చెప్పలేదు అనమాట. ఓన్లీ టెస్టుల కోసం అయితే తీసుకొని మళ్ళీ నెక్స్ట్ డే రావాలని అయితే చెప్పిర్రు. అవి టెస్టులు అయితే ఇచ్చి వచ్చిరనమాట. ఆ తర్వాత నిన్న మళ్ళీ టెస్టుల కోసం అయితే వెళ్ళిర్రు. వెళ్తే టెస్టులు అయితే అన్నీ నార్మల్గానే ఉన్నాయి. టెస్టులు అయితే వచ్చినాయి కానీ అన్నీ నార్మల్గానే ఉన్నాయి. టెస్టులలో అన్నీ నార్మలే ఉన్నాయి కదా, మరి గడ్డ ఎందుకు వచ్చిందని చెప్పి అయితే స్కానింగ్ తీయాలని అయితే చెప్పి స్కానింగ్ అయితే తీసిరనమాట. స్కానింగ్లో అయితే ఒక చిన్న చిన్న గడ్డలు అయితే ఉన్నాయి. మాకైతే ఇన్ని రోజుల వరకు ఇప్పటి వరకు మాకైతే ఒక్కటే కనిపించింది అంతే కదా,
ఒక్కటే కనబడ్డది.
మీదనే ఒకటి కనిపించింది, లోపల ఉన్న అయితే మనకు కనిపించలేదు.
ఒక్కటి, అది కూడా రైట్ సైడ్ ఒక్కటి కనిపించింది అనమాట. ఇంతవరకు మేము లెఫ్ట్ సైడ్ ఉన్నది ఇక్కడ ఇక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి, ఎట్లాంటి స్పర్శ కూడా తగలలేదు అనమాట మాకైతే. అట్లాంటిది స్కానింగ్ లా లెఫ్ట్ సైడ్ కూడా ఉన్నది అని చెప్పి ఒక 2-3 చిన్న చిన్న లెఫ్ట్ సైడ్ కూడా ఉన్నాయని చెప్పి అయితే రిజల్ట్స్ అయితే వచ్చినాయి అనమాట. కానీ ఆ గడ్డలు ఆ స్కానింగ్ లా దీనికి సంబంధించినవి దానికి సంబంధించింది థైరాయిడ్ వల్ల అట్లా ఇట్లా అయితే ఏమీ నెగిటివ్ రిజల్ట్స్ అయితే ఏం రాలేదు.
అయితే ఆ కామెంట్ కూడా పెట్టిర్రు, థైరాయిడ్ కంతులే గడ్డలే అయి ఉంటాయి అవి అని చెప్పి చెప్పిర్రు. కానీ నాకు థైరాయిడ్ లేదు, థైరాయిడ్ లేనిది అసలు థైరాయిడ్ సంబంధమే లేదు అసలు. కానీ ఒక్కటే కనిపించింది, ఒక్కటే ఉందిలే అని అనుకున్నాం.
అవి బయటిది ఇక
కానీ ఇంకా చాలా ఉన్నాయంట. గొంతు చుట్టూ ఇట్లా థైరాయిడ్ గ్రంథిలో కూడా ఒకటి ఉంది, ఇంకా చుట్టూ కూడా చిన్న చిన్నవి ఉన్నాయంట. ఇంకా పెద్ద అయితే 4 దాకా ఉన్నాయంట పెద్ద. ఇప్పుడు కనబడతలేవు కానీ అవి పెద్దగానే ఉన్నాయంట.
అంటే ఇంకా అవి ఇంకా అయ్యే అవకాశం కూడా ఉందన్నమాట.
ఇంకా ఈ చిన్న చిన్నవి కూడా పెద్దగా అవుతాయి.
అంటే మాకు కనిపించింది, మాకు ఫస్ట్ లో కనిపించింది ఒక్కటే, ఆ తర్వాత దాంతో పాటు ఇంకా 1 2 3 4 ఇట్లా అవుతున్నాయి అన్నమాట. ఇవి ఇంకా కూడా అయ్యే అవకాశం అయితే ఉంది. కానీ డాక్టర్ అయితే టెస్ట్ చేయాలి, ఈ స్కానింగ్ లా ఈ థైరాయిడ్కి సంబంధం లేదు, దేనికి సంబంధం లేదని చెప్పిర్రు. కాబట్టి దీన్ని గడ్డనైతే కట్ చేసి టెస్ట్ పంపించాలని అయితే చెప్పిండు అనమాట. దానికి అమౌంట్ అయితే చాలా ఖర్చు అవుతుంది అని చెప్పిర్రు. అంతా ఇంత కాదు, డబ్బులు అయితే చాలా ఖర్చు అవుతుంది అని అయితే చెప్పిర్రు. అదైతే ఆపరేషన్ చేసి తీసేయాలని అయితే చెప్పిర్రు అనమాట.
ఏదైంది ఇంటికి వచ్చి ఆలోచించుకొని తర్వాత మళ్ళీ పోదామని అయితే ఇంటికైతే వచ్చిర్రు. నైట్ అయితే వచ్చిర్రు. ఇంకా నైట్ వచ్చిర్రు కదా, నైట్ అయితే ఏం చెప్పలేకైతే పోయినాం. అందరు అంటున్నారు నైట్ చెప్పొచ్చు కదా, అదే వీడియోలో అట్లనే చెప్పొచ్చు కదా, ఏమైంది ఏం ప్రాబ్లం అని. ఇట్లా ఇవన్నీ ఉన్నాయి కదా, మనం షార్ట్ వీడియోలో చెప్పాలంటే చెప్పలేం కాబట్టి ఒక ఫుల్ వీడియో తీసి చెప్పాలని మేము అనుకున్నాం. కానీ అందరైతే వ్యూస్ కోసం మమ్మల్ని వెయిటింగ్ చేపిస్తున్నారు, డబ్బుల కోసం, డబ్బులు వస్తాయి కాబట్టి ఇట్లా లేట్ చేస్తున్నారు, చెప్పట్లేరు అని అయితే కామెంట్ పెడుతున్నారు. కానీ మా ఇంట్లో సిచ్యువేషన్ మాకు తెలిసి ఉంటుంది కదా, మా పరిస్థితులు ఎవరి పరిస్థితులు వాళ్ళకే తెలిసి ఉంటాయి. మేము సిచ్యువేషన్ చూసుకొని ఏదైంది చెప్తాం కదా. అందరైతే అట్లయితే అనుకోవద్దు, ఎందుకంటే ఎవరి పరిస్థితి వాళ్ళకే తెలిసి ఉంటుంది. మా ఇంట్లో బాధ అయితే మేము మీ అందరితోటి అయితే ప్రతి ఒక్కటి అయితే మేము షేర్ చేసుకుంటూనే ఉన్నాం, ఏ ఒక్కటి మేమైతే దాచుకోవట్లేము కదా. ఎవరు దయచేసి అట్లాంటి కామెంట్ అయితే పెట్టకండి, ఎవరు బ్యాడ్గా అనుకోవద్దు. ఇగో మీరు అందరు అడిగినారు అని చెప్పి అయితే ఈ వీడియో అయితే తీసినాం మేమైతే. మా బాధ అయితే ఇట్లున్నది. ఇంకా ఎక్కడికి పోవాలి, అక్కడనే చూపించుకోవాలా లేక వేరే వేరే హాస్పిటల్కి వెళ్ళాలా, ఏం చేయాలని అయితే ఆలోచించుకుంటున్నాం. మీకు కూడా ఎవరికైనా మంచిగా చూసే హాస్పిటలు ఉంటే మాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు.
అయితే చాలామంది కామెంట్ పెడుతున్నారు, మీరు ప్రైవేట్కి ఎందుకు వెళ్తున్నారు, గవర్నమెంట్కి వెళ్తే అయిపోతుంది కదా అని చెప్పి అంటుర్రు కదా.
ఇప్పుడైతే
గవర్నమెంట్కి పోకపోవడానికి కూడా ఒక రీజన్ ఉంది, అదైతే మేము రేపు ఇంకొక వీడియోలో చెప్తాం అనమాట. అందుకే మేము ప్రైవేట్కి వెళ్ళడానికి ఆలోచిస్తున్నాం అనమాట. గవర్నమెంట్కి వెళ్ళకపోవడానికి కూడా రీజన్ ఉంది, అదైతే రేపు వీడియోలో చెప్తాం. నేనైతే ఎవరికి ఏ పాపం చేయలేదు, కానీ నాకే ఎందుకు ఇట్లా జరుగుతుంది, మా ఫ్యామిలీకి అసలు తినడానికే లేని ఫ్యామిలీకి ఇట్లా ఎందుకు జరుగుతుందో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఈ రిపోర్ట్స్ అన్నీ చూసిన తర్వాత స్కానింగ్ తప్ప ఏ టెస్ట్లో నాకు ఏం లేదు, అంత మంచిగా వచ్చింది.
అన్నీ మంచిగా పాజిటివ్ వచ్చినాయి. కానీ ఒక స్కానింగ్లో కూడా
స్కానింగ్లో మాత్రం నేను అనుకున్నది ఒకటే గడ్డ ఉన్నది అనుకున్నాం, కానీ అక్కడ ఇంకా ఎక్కువ ఉన్నాయి, ఊహించలేని అది వచ్చిందనమాట.
అలా అది తీసుకురాపో మనం.
అలా నేనైతే తట్టుకోలేకపోతున్నా, భరించలేకపోతున్నా. ఇంకా ఈ గడ్డల ఒక్క ప్రాబ్లం తప్ప నా ఒంట్లో ఏ ప్రాబ్లం లేదు. ఎంత కష్టపడి పని చేసుకునేటోళ్ళం. ఇప్పటికి 10 రోజుల పైన అవుతుంది నేనైతే పని పోక. మాకైతే ఇప్పుడు తినడానికి కూడా ఏం లేదనమాట, అటువంటి పరిస్థితి. తినడానికి లేదు అంటే హెల్ప్ చేయాలని ఈ వీడియో తీస్తున్నారని మాత్రం కామెంట్ పెట్టకండి.
నాకైతే మింగడానికి కూడా వస్తలేదు. ఇక్కడ కూడా ఒక గడ్డ ఉన్నదంట. ఇటువంటి పరిస్థితి వస్తుందని అస్సలు కలలో కూడా ఊహించలేదు. ముగ్గురు పిల్లలు చదువుకొని అమ్మ వాళ్ళ దగ్గర వండుకుంటూ నేను పని చేసుకొని బతుకుతున్నా. నాలాంటి దానికి ఇట్లా జరుగుతుందని అనుకోలేదు. ఇంకా మీదట అంతా మంచిగా జరగాలని మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
కొంతమంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఈ ముచ్చట చెప్పిర్రా?
కొన్ని రెండు చెప్పిన.
అదే యూస్ కోసం, లైక్స్ కోసం కామెంట్లు చేస్తున్నారని పెడుతున్నారు.
లైక్స్ కోసం, డబ్బుల కోసమే చేస్తుర్రు మీరు అని మాత్రం అనుకోకండి. ఇంకొంతమంది కూడా మంచిగా పెడుతున్నారు. వాళ్ళు అట్లా కాదండి, వాళ్ళు ప్రతిదీ షేర్ చేసుకుంటారు యూట్యూబ్లో. ఇది కూడా అట్లనే షేర్ చేసుకుంటారు అని అంటారు. నిన్న మేము ఇంటికి వచ్చేసరికి అయితే చాలా నైట్ అయిపోయింది. అప్పుడు వీడియో తీయాలి అంటే చీకటి, వీడియో తీయలేం కదా చిన్నపిల్లలు, అందుకే తీయలేదు. నిన్న వచ్చిన కానుండి ఇప్పటి వరకు ఈ పక్క మీదకే నేను కూడా లేవలేదు. మా పరిస్థితి అస్సలు బాగాలేదనమాట. అందరూ అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాం.
బ్యాడ్ కామెంట్స్ అయితే ఎవరు పెట్టకొద్దు, చాలా మంది పెడుతున్నారు కానీ పెట్టకండి కొంచెం.
బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. కానీ ఇప్పుడు గివి గడ్డలుంటే అవి తీసేసిన దాకా నాకైతే మెడలు బాగా గుంజుతున్నాయి, తలనొప్పి, అసలు ఇట్లా మెడలు తిరగట్లేవు, ఏమన్నా తిందామంటే మింగొస్తలేదు అదనమాట. ఈ మెడల నుంచి ఇక్కడ ఈ తల మొత్తం ఇక అట్లా అవుతుంది అనమాట. అదే భరించలేకపోతున్నా నేను. ఇంకా నేనైతే నాకు ఖచ్చితంగా అర్థమైంది ఏంటంటే, ఇక ఆపరేషన్ చేసి తీసేసి గడ్డ టెస్ట్కు పంపిన తర్వాత అసలు అవి ఏం గడ్డలు, మంచియా చెడియా
ఉట్టిగా నార్మల్గా టెస్ట్ చేపిద్దాం గడ్డలు దేనికి అంటే మాత్రం అట్లా చేయరంట.
చెయ్యరంట, తీసేసిన తర్వాతనే చేస్తారంట.
ఆపరేషన్ చేయించుకుంటట్టయితేనే
నాకైతే మస్తు భయం అవుతుంది.
ఇట్లా చేస్తారంట. అందుకే ఏం చేయాలనో కూడా అర్థమైతలేదు మాకైతే.
అసలు ఏమైంది రాజేశ్వరికనైతే నా అన్నదమ్ముల లెక్క, నా అక్క చెల్లెల లెక్క నన్నైతే అందరు అడుగుతున్నారు. అందరికీ thank you so much పేరు పేరున చెప్తున్నా. నాకంతా మంచిగా జరగాలని మీ నిండు మనసుతోటి బ్లెస్ చేయండి, అంతే. నాకైతే నిజంగా ఓపిక లేదు, మాట్లాడేంత ఓపిక లేదు, నడిచేంత ఓపిక కూడా లేదు, చాలా వీక్ అయిపోయినా అనమాట.
రోజు పని చేసుకుంటోళ్ళం, పనికి వెళ్ళేటోళ్ళం. అట్లాంటిది ఇప్పుడు దగ్గర దగ్గర 20 రోజులు అవుతుంది. కొన్ని రోజులు మంచిగానే ఉంది, అట్లనైనా సరే ఇక్కడ గడ్డ పెట్టుకొని అయినా తోటలోకి వచ్చి పని చేసింది.
వచ్చిన పని చేసినా కానీ
ఇక ఈ 10 రోజుల నుంచి అయితే ఇక ఏం తినడం లేదు సరిగా, ఏది చేస్తలేదు అసలు అక్కయితే.
అసలు తిన్నది కూడా కడుపులో ఆగుతలేదు అనమాట, వామిటింగ్స్ అవుతున్నాయి.
వామిటింగ్స్ అవుతున్నాయి, ఏమన్నా అంటే ఇట్లా పడిపోతుంది, అసలు కూర్చుంటాను కూడా ఒప్పుకోలేదంటే ఇప్పుడు నేను పట్టుబట్టి లేక అందరు అడుగుతున్నారు వీడియోస్ ఎందుకు రాజేశ్వర్కి ఏమైందంటే ఒక నిమిషం వీడియోలో చెప్పలేం మనం అని చెప్పి అక్కడైతే నేను కూర్చోబెడుతున్నా ఇప్పుడైతే.
అంతే.
ఉన్నదే ఒకటి కదా, అక్కకి ఏమన్నా అయితే పిల్లలు ఆగమవుతారని బాగా బాధపడుతుంది అనమాట. అన్ని కష్టాలు మాకే పెడుతుండ ఆ దేవుడు, ఎందుకో మాకే తెలుస్తలేదు. ఒకదానికమ్మటి ఒకటి ప్రతి ఒక్కటి మాకే వస్తున్నాయి. అన్నిటికీ తట్టుకోవాలి, తప్పదు.
ఇంకా రేపైతే ఇంకొక వీడియోలో అయితే అందరి వీడియో ఖచ్చితంగా కామెంట్ పెడతారు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, ఈఎన్టీ హాస్పిటల్కి వెళ్ళండి, ఇక్కడ ఉంది అక్కడ ఉంది.
మా నాన్న అల్లకే తీసుకుపోయినాం.
నాకు అయితే అల్లకి ఎందుకు వెళ్ళట్లేము, నాన్నని తీసుకెళ్ళినాం, నాన్నకి ఇట్లా అయింది అని చెప్తున్నాం, కానీ పూర్తిగా మేము చెప్పట్లేదు. రేపైతే ఇంకొక వీడియోలో చెప్తాం. అస్సలు ఓపిక లేదు, ప్రామిస్గా చెప్తున్నా. దాని గురించి అయితే మొన్న ఒక అంటే నెంబర్ పెట్టి మాకు ఆ హాస్పిటల్ తెలియదు అంటే చాలామంది చెప్పిర్రు. అక్కడికి ఒక సిస్టర్ వచ్చి కూడా చూపించి మేము వెళ్ళిపోయేదాకా మాతోటి ఉన్నది. కానీ చాలామంది అంటున్నారు ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్తున్నారు, కానీ అక్కడికి ఎందుకు వెళ్ళలేకపోతున్నాం అనేది అయితే రేపు ఇంకొక వీడియోలో చెప్తాం. అసలు ఓపిక లేదు. ఓకే, ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు.
ఓకేనా ఫ్రెండ్స్, మరి తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దు. అక్కకు జరిగింది అయితే ఇంతే. అసలు సంగతి అయితే గడ్డలు ఆపరేషన్ చేసినాకనే తెలుస్తుంది అది దేనికి సంబంధించిన గడ్డలు అని మాత్రం. ఇప్పుడైతే మేము ఏం చెప్పలేం, మాకు కూడా ఏం తెలుస్తలేదు, అదే టెన్షన్లోనే ఉన్నాం మేమైతే
తెలియదు. కానీ ఇంకొకటి ఏంటంటే అసలు ఇవన్నీ చెప్తున్నారు కానీ చూయించుకున్నారా లేదా అని కూడా అనుకోవచ్చు. నాకు ఇప్పుడే డౌట్ వచ్చింది.
అని మీకు డౌట్ రావచ్చు.
కానీ మేము చూపించుకున్నా అన్ని అంటే ఎన్ని టెస్టులు అంటే అన్ని టెస్టులు చేసిర్రు, స్కానింగ్లు తీసిర్రు, అవన్నీ కూడా నేను ఇంకొక వీడియోలో మీరు ఎవరన్నా ఇవన్నీ పెట్టండి మేము చెప్తాం మీకు అని అంటే మాత్రం ఇగో ఇక్కడ స్కానింగ్ కూడా ఉందన్నమాట. నేనైతే మీకు తోటి షేర్ చేసుకుంటా. ఇగో ఇన్ని రిపోర్ట్స్ ఉన్నాయి చూసిరా, ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ చూపించుకున్నా.
అది 2 రోజులయ్యే.
ఇవి 2 రోజులే, ఇంతకన్నా ముందు అయితే ఉన్నాయి ఇంకా.